Hi guys, welcome to Just All YouTube channel. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? టుడే మన రెసిపీ ఎంతో టేస్టీ క్యారెట్ హల్వా. దీన్ని చేయడానికి కొంచెం టైం ఎక్కువ పట్టచ్చేమో కానీ టేస్ట్ కూడా కొంచెం కాదండోయ్, చాలా ఎక్కువ బాగుంటుంది గాయస్. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా guys? Please subscribe me guys. First అడుగు మందం గిన్నెలో పాలను తీసుకోవాలి, ఒక గ్లాస్. ఈ పాలను 10 నుంచి 15 నిమిషాల వరకు మరిగించుకొని కోవాను తయారు చేసుకోవాలి. పాలు పోసే కంటే క్యారెట్ హల్వాలో కోవా వేయడం వల్ల మరింత టేస్ట్ పెరుగుతుంది. ఇది హోమ్ ప్రిపరేషన్ గైస్. ఇందుట్లో లాస్ట్లో 2 చెంచాలు షుగర్ వేసి దగ్గరకు రానిస్తే అయిపోయిద్ది. ఇప్పుడు మరొక గిన్నెను తీసుకొని అందుట్లో నెయ్యిని వేసుకోవాలి. అలాగే కొన్ని బాదం పప్పులు, నా దగ్గర బాదం పప్పులు ఒకటే ఉన్నాయి గాయస్. మీరు కిస్మిస్ అలాగే జీడిపప్పులు, పిస్తా కానీ ఏవైనా వేసుకోవచ్చు. లైట్గా ఫ్రై చేసుకోండి గాయస్. ఇప్పుడు నేను ఒక గ్లాసు పాలకి 2 కప్పుల క్యారెట్ తురుమును తీసుకున్నాను. మీరు కూడా ఇలాగే తీసుకోవచ్చు. నేను బాదం పప్పు ఫ్రై చేసిన నెయ్యిలోనే ఈ క్యారెట్ని కూడా లైట్గా ఒక 4 to 5 minutes వరకు ఫ్రై చేసుకున్నాను గాయస్. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపిస్తే ఇలా కొత్తగా ట్రై చేయండి గాయస్. ఏముండిద్ది, కొంచెం టైం పట్టిద్ది అంతే కదా. ఇందులో నేను ఒక చిన్న గ్లాస్ పాలను కూడా వేసుకుంటున్నాను కొంచెం కుక్ అవ్వడానికి. అలాగే పచ్చికోవాను కూడా వేసుకుంటాను మళ్ళీ గాయస్. నెక్స్ట్ నేను ఒక గ్లాస్ పంచదార అంటే ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. 2 కప్పులు క్యారెట్కి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత అదంతా దగ్గరకు అబ్జర్వ్ అయ్యేదాకా దగ్గరుండి గరిటెతో తిప్పుకోవాలి గాయస్. ఇదిగోండి ఇలాగా నేనైతే ఒక 5 మినిట్స్ మూత పెట్టాను గాయస్. ఇదిగోండి ఇలా వచ్చేసింది. కొంచెం దగ్గరకు అయింది, ఇంకొంచెం టైం పడుతుంది అదంతా అబ్జర్వ్ చేసుకోవాలంటే. ఇంకోండి లాస్ట్కి ఒక 20 మినిట్స్ వరకు బాగా కలుపుకుంటే ఇలా వచ్చింది గాయస్. కొంచెం దగ్గరకు అయింది, షుగర్ పాకం అనేది బాగా దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా నేను పాలకోవాని వేసేసుకుంటున్నాను. ఇందాక ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అదే గాయస్. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ పాలకోవా వేసుకోవడం వల్ల మనం భోజనాల్లో తింటాం కదా గైస్, అలాంటి టేస్ట్ అనేది వస్తుంది. అందుకని చెప్పి ఈ పాలకోవా, లేదంటే పాలు పోసైనా చేసేసుకోవచ్చు గైస్, అది మీ ఇష్టం. ఇప్పుడు బాదం పప్పుల్ని కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. నేను యాలుక్కాయ వేయడం మిస్ చేశాను గాయస్, మీరైతే వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. ఇంతే గాయస్, క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. కొంచెం టైం తీసుకున్నా కానీ టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉండిద్ది. నాకైతే సూపర్ పర్ఫెక్ట్ వచ్చేసింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే please subscribe. Thank you for watching.